లోకేష్ అవకాశవాది అంటూ కర్ణాటక సర్కార్ అయితే చెప్తుంది. మరి దీని వెనకాల జగన్ పాత్ర కూడా ఎంతవరకు ఉంది? మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి లోకేష్ ఒక అవకాశవాది అంటూ ఇవాళ చూసుకుంటే కర్ణాటక సర్కార్ అయితే చెప్తుంది. సో మరి దీని వెనకాల నిజ నిజాలు ఏంటి అండ్ అలాగే దీని వెనకాల జగన్ పాత్ర కూడా ఉందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనుకోవడం అవకాశవాదం కిందకు వస్తుందా? ఇప్పుడు లోకేష్ మనకు తెలుసు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి, ఆయన ఒక విద్యాశాఖ మంత్రి.
అవును.
అంటే తను ఎంత దూరదృష్టితో ఎంత ఫాస్ట్గా ఆయన స్పందిస్తున్నారు అన్నదానికి ఇది ఒక తార్కాణం. ఇప్పుడు ఏరోస్పేస్ ఏదైతే ఉందో ఒక కంపెనీ, అది యాక్చువల్గా కర్ణాటకలో వాళ్ళు ముఖ్యంగా bengaluru దగ్గర devanahalli ఇది, అక్కడ పక్కన కొన్ని భూములు సేకరించి అక్కడ పెడదామని అనుకున్నారు.
ఓకే.
దానికి రైతులు ఒప్పుకోవట్లేదు, రైతులు ఆందోళన చేస్తున్నారు అంటున్నారు. అంటే అప్పుడు వెంటనే లోకేష్ అన్నారు ఏరోస్పేస్ వాళ్ళతోటి, ఒకవేళ మీకు అక్కడ కుదరకపోతే మీరు మా రాష్ట్రానికి రండి, మేము మీకు స్పేస్ ఇస్తాం, మాకు లేపాక్షి సెజ్ ఉంది, మీకు అక్కడ మేము భూములు కేటాయిస్తాం,
ఓకే. ఓకే.
మీకు ఎంత భూమి కావాలంటే అంత భూమి ఇస్తాం అని ఆయన.
ఒకవేళ కర్ణాటకలో సరిపోకపోతే ప్లేస్ ఆంధ్రప్రదేశ్లో
సరిపోకపోతే కాదు, కర్ణాటక ప్రభుత్వం అంగీకరించకపోతే, రైతులు మీకు భూములు ఇవ్వకపోతే మీరు ఆ పరిశ్రమ పెట్టడానికి మీరు మా రాష్ట్రానికి రండి అని ఆహ్వానించడంలో ఇందులో అవకాశవాదం ఏముందండి?
అంగీకరించకపోతే. ఓకే ఓకే.
అంటే మీరు మాట్లాడేటప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా సరే రాష్ట్రం తరఫున మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలిగా.
అండ్ ఇంకొకటి మేడం, ఎవరి రాష్ట్రంలో వాళ్ళ ప్రజలకే ప్లేస్ ఇస్తారు, ఒక స్థానం ఇస్తారు. అలాంటిది లోకేష్ గారు కర్ణాటకకు సంబంధించిన ప్రజలకు కూడా మా దేశం మా రాష్ట్రంలో స్థానం ఇస్తున్నారు అంటూ కూడా పాజిటివ్గానే మాట్లాడారు.
తప్పే ఉందండి. ఇప్పుడు మీకు అక్కడ మీకు ఇవ్వడం కుదరదు. ఇంకో సంగతి తెలుసా మీకు అసలు? ఆ devanahalli పక్క నుండి ఆ భూములన్నీ కూడా రాజకీయ నాయకులు, అవి చాలా సారవంతమైన భూములు. ఇప్పుడు ఏం చెప్తున్నారు రైతులు, వాళ్ళు ఇవ్వనంటున్నారు సారవంతమైన భూములు కాబట్టి అని ఒక మాట చెప్తున్నారు.
అవును.
అంటే వీళ్ళు రైతుల పేరు చెప్పి వీళ్ళు గొడవలు చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది.
ఓకే.
సో లోకేష్ ఎంత ఫాస్ట్గా ఆయన స్పందిస్తున్నారు, లోకేష్ ముందు చూపు ఇక్కడ మనకి అర్థమవుతుంది. దానికి అందుకే ఆయన ఏమంటున్నాడు ఏరోస్పేస్కి సంబంధించి, ఒక్క నిమిషం, పారిశ్రామికవేత్తను తర్వాత హుబ్బళ్ళి ధార్వాడ్ డెవలప్మెంట్ ఫోరం కోశాధికారి పిఎస్వి ప్రసాద్ ఏమంటున్నారంటే, పారిశ్రామిక అభివృద్ధికి భూమి అనేది ప్రాథమిక అవసరం.
ఓకే.
పెట్టుబడులు పెట్టడానికి సారీ పెట్టుబడులు పెట్టడానికి, ఉద్యోగాలను సృష్టించడానికి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్న పారిశ్రామికవేత్తలకు భూమిని గుర్తించి కేటాయించటం రాష్ట్ర ప్రభుత్వ విధి అంటున్నాడు ఆయన. కర్ణాటకలో నేను మొట్టమొదటిసారిగా ఇటువంటి పరిస్థితిని చూస్తున్నాను. ఇక్కడ ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రారంభించిన ప్రతిపాదనలను భూమి సారవంతమైనది వంటి కారణాలు చూపిస్తూ పునరాలోచిస్తోంది. కొందరు రైతులు త్యాగం చేసినప్పుడు వారి సహకారం పారిశ్రామికీకరణ ఇంకా రైల్వే లైన్ నిర్మాణాల ద్వారా రాష్ట్రం ఇతర రైతులకు అభివృద్ధికి దారితీస్తుంది. ఇదే సమయంలో ఆయన ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఉన్నట్లుగా భూ సమీకరణ వంటి విధానాలు ప్రభుత్వానికి ఉండాలి. భూ యజమాని ఇక్కడ భూమిని కోల్పోవడు, కానీ అభివృద్ధి చెందిన భూమిలో అతను వాటా పొందుతాడు. కర్ణాటక నిర్ణయాత్మకంగా వ్యవహరించడంలో విఫలమైతే ఈ పరిశ్రమలు పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానాలతో సిద్ధంగా ఉన్న పొరుగు రాష్ట్రాలకి తరలిపోతాయి. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను అన్నారు. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, సారవంతమైన భూమి అని రైతులు ఇవ్వరు అని అంటున్నారు. కానీ రైతులు ఈ వీళ్ళు ఈ పరిశ్రమ పెట్టాక ఆ భూమిలో వాళ్ళు వాటా పొందుతారు, number one.
Okay.
Number two, మీకు ఈ విధానం అనేది గత ప్రభుత్వం ప్రతిపాదించింది కాబట్టి ఈ ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు అనేది ప్రసాద్ గారు చేస్తున్న ఆరోపణ. ఇంకొక ముఖ్యమైన విషయం ఆయన ఏం చెప్పారంటే, ఇది జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది? అమరావతికి ముప్పై మూడు వేల ఎకరాలు ఎందుకు అన్నాడు కదా, ఐదు వందల ఎకరాలు సరిపోతుంది అని. అంటే భూమిని సేకరించడంలో మీకు భూమిని సేకరించక ముందు ఉండే రేటుకి, భూమి సేకరించాక వచ్చే రేటుకి, తర్వాత అమ్మేటప్పుడు వచ్చే రేటుకి చాలా తేడా ఉంటుంది. అంటే మీరు ఒక భూమి అక్కడ పడి ఉంటే అది బీడు భూమి. ఆ భూమిలో మీరు ప్రభుత్వం తీసుకుని ఒక పరిశ్రమ పెడితే ఆ భూమికి విలువ పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి.
చాలా మందికి ఉద్యోగ
ఫస్ట్ వచ్చేది ఉద్యోగాలు వస్తాయి. అంటే మనకి కనిపించే ఉద్యోగాలు, కనిపించని ఉద్యోగాలు ఉంటాయి.
రైట్.
అంటే మీకు తెలుసు ఏ రకంగా అనేది. సో ఉద్యోగ కల్పన జరుగుతుంది, ప్లస్ రైతు తన భూమికి సంబంధించి వాటా పొందుతాడు, ప్లస్ ఆ భూమికి వాల్యూ పెరుగుతుంది. ఆ భూమి వాల్యూ ఎప్పుడైతే పెరిగిందో, అక్కడ పరిశ్రమలు ఎప్పుడైతే వచ్చాయో చుట్టుపక్కల ఇళ్ళు వస్తాయి, చుట్టుపక్కల ఇళ్ళు వస్తాయి, మీకు యాక్టివిటీ పెరుగుతుంది. యాక్టివిటీ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ భూముల ధరలకు కూడా రెక్కలు వస్తాయి.
డిమాండ్ అనేది
అల్టిమేట్ గా మీకు అక్కడ ఉండే స్థానిక ప్రజలు ఆర్థికంగా బలం పుంజుకుంటారు, వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారు. సో ఇది తెలుసు కాబట్టి chandrababu నాయుడు గారు అమరావతికి భూమి అడిగారు, తీసుకున్నారు.
ఓకే
అది ఇవాళ ఇతని మాటల్లో మనకి కనిపించింది. ఒక కర్ణాటకకి సంబంధించిన హుబ్బళ్ళి కోశాధికారి డెవలప్మెంట్ దీనికి సంబంధించి ఆయన ఈ మాట అన్నారంటే మీరు ఇప్పుడు chandrababu నాయుడిని పొగుడతారా తెగుడతారా? పొగడాలి కదా. ఇప్పుడు మళ్ళా మనం భూములు అడుగుతున్నాం కదా, అమరావతి దీనికి.
అవును.
అంటే chandrababu నాయుడు గారి విజన్ ఏంటో ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో దీన్ని ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఈయన వెంటనే ఎవరు మన లోకేష్ గారు, మీరు రండి మా దగ్గరికి, మీకు మేము అవకాశం ఇస్తాం, మీకు భూములు ఇస్తాం, మేము మాకుంది భూమి మా దగ్గర.
మేడం ఇంకొకటి చూసుకుంటే అంటే ఇవాళ chandrababu నాయుడు గారు ఏపీలోని అమరావతిలో IT దిగ్గజాన్ని ఏ ఎంతవరకు అభివృద్ధి చేస్తున్నారో అలా అందరికీ తెలుసు. అంటే వచ్చే ఆరు నెలల్లో టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ కానివ్వండి, ఇలాంటి ఎన్నో కంపెనీస్ కూడా వస్తున్నాయి, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తున్నాయి. సో ఇవన్నీ చూస్తూ కూడా కర్ణాటక గవర్నమెంట్ ఇలాంటి ఆరోపణలు చేయడం లోకేష్ లోకేష్ గారి మీద ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తప్పండి అది. అంటే ఇప్పుడు మీరు అభివృద్ధి చెందండి, పక్క రాష్ట్రం వాళ్ళు అభివృద్ధి చెందాలంటే మనం బాధపడకూడదు కదా.
అవును.
అంటే మేం చేయలేంది లోకేష్ చేస్తా అని అంటున్నాడు అనేది వాళ్ళ బాధ. మీకు అర్థమైందా? ఆ బాధలోంచి వచ్చిన ఒక డైలాగ్ అనమాట అది. అంత మాత్రాన ఏం నష్టం లేదు, వాళ్ళ వాళ్ళే ఒప్పుకున్నారు. అందుకని లోకేష్ ముందు చూపు ఇక్కడ మనకు కనిపిస్తోంది. అంటే అతని రాజనీతికి చాకచక్యానికి ఇది ఒక నిదర్శనం అనమాట. ఇంకేమన్నారు అంటే ఏదేదో అక్కడ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మనం దాన్ని అవకాశంగా వాడుకోవాలని అనుకోవట్లా, మీరు అక్కడ పెట్టకండి అని మనం ఏం చెప్పట్లా. లోకేష్ ఏం వెళ్ళి మీరు అక్కడ పెట్టుబడి పెట్టకండి, మీరు మా దగ్గరికి వచ్చేయండి అని అనలేదు. ఒకవేళ మీకు అక్కడ అవకాశం లేకపోతే మేము అవకాశం ఇస్తాం, మా రాష్ట్రానికి రమ్మన్నారు. అంటే ఇక్కడ ఇది సరైన నిర్ణయం, సరైన విధానం. మన ఎవరి దగ్గర నుంచి లాక్కోట్లా, వాళ్ళకి అక్కడ అవకాశం లేనప్పుడు మనం అవకాశం కల్పిస్తూ ఉంటే దానివల్ల వాళ్ళు బాగుపడతారు, మన రాష్ట్రం కూడా బాగుపడుతుంది.
సో ఇవాళ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు సొంత కార్యకర్తలకే, సొంత పార్టీ వాళ్ళకే, సొంత రాష్ట్రంలో ప్రజలకే అన్యాయం చేస్తున్నారు. అలాంటిది లోకేష్ గారు ఇతర రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు మేడం, ఏమంటారు దీని గురించి?
ఇప్పుడు మనకి మనం చూసుకుంటే కనుకైతే మన రాష్ట్రంలో ఏరోస్పేస్ డి డిఫెన్స్ పాలసీలు ప్రకటించారు కదా. సో ఆ పరిశ్రమల సమీపంలో ఉన్న మనకి ఈ అనంతపురం వైపు వస్తే ఈ లేపాక్షి సెజ్ ఉంది కదా మనకి, లేపాక్షి సెజ్లో సేకరించిన ఈ స్థలం ఉంది, చాలా భూములు ఉన్నాయి మనకి.
అవును.
సో వాటిలో ఇస్తానని చెప్తున్నారు. అయితే ఇక్కడ సో ఇప్పుడు ఇప్పుడు రెండు విషయాలండి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదు, ఒక పరిశ్రమను రానివ్వలేదు, పరిశ్రమలు వస్తాయంటే కూడా ఆయన వాటిని పంపించేశాడు, ఉన్న పరిశ్రమల్ని తరలించేయమన్నాడు. అంటే తరలించడం అంటే వాళ్ళని అన్సెరిమోనియస్గా పంపించేశారు. ఇప్పుడు కూడా మీకు తెలుసు, మన జర్మనీకి చెందిన బోర్డు ప్రసాద్ ఎవరు, ఆయన రెండు వందల మెయిల్స్ పెట్టాడు, మీరు రాకండి ఇక్కడ, మా మీరు ఆంధ్రప్రదేశ్కి రాకండి అంటే అది జగన్మోహన్ రెడ్డి చేసే పని.
ఓకే.
ఇప్పుడు ఏఎన్ఏ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో వాళ్ళు మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, పారిశ్రామికవేత్తల్ని అడుగుతున్నారు, ఏంటి లోకేష్ ఆఫర్ ఇచ్చారు కదా మీరు ఏం చేస్తారు అని. అంటే వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు, ఈ లోకేష్ ఏంటి మనకి ఇట్లా సమస్యగా తయారయ్యాడని. అంటే ఇక్కడ రెండు బాధలు కర్ణాటకకి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఒప్పుకోలేరు, ఒప్పుకుని పిలిచిన లోకేష్ని చూస్తే వాళ్ళకి కోపంగా ఉంది.
ఓకే.
మీకు అర్థమైందా? అంటే అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానివ్వదు, అది కర్ణాటక పాలసీ. కానీ మనం ఏమంటున్నామంటే లోకేష్ లాంటి వాళ్ళు మీరు అక్కడ పెట్టడానికి అవకాశం లేకపోతే మా దగ్గరికి రండి, మీకు మేము రెడ్ కార్పెట్ welcome ఇస్తామని చెప్తున్నారు.
ఓకే.
సో ఇక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చాలా బాధగా ఉందిట. ఆయన కడుపు మండిపోతుంది. ఎందుకు మండిపోతుంది? ఒకటి, లోకేష్కి పేరు వస్తుంది. రెండు, ఆంధ్రప్రదేశ్కి ఒక పరిశ్రమ వస్తుంది, ఏరోస్పేస్.
అవును.
మూడు, కర్ణాటకలో ఆయన ఆస్తులు ఉన్నాయి. మాట మాట్లాడితే ఆయన కర్ణాటకకి వెళ్తాడు. ఇప్పుడు కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి రిఫ్ట్ వస్తే నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి, ఆయన ఆస్తులు అక్కడే ఉన్నాయి. అందుకని ఆయనకి ఇక్కడ హైదరాబాద్తో సమస్య, హైదరాబాద్లో బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అంటే ఆయనకు పడదు. ఇప్పుడు అక్కడ ఈ గొడవ వచ్చిందనుకోండి లోకేష్ వల్ల, అక్కడ ఆయనకి ఆస్తి సమస్యలు వస్తాయి. ప్లస్ రాష్ట్రం అభివృద్ధిలో పరుగు పెడుతుంది.
అండ్ ఇంకొకటి, వాళ్ళ కర్ణాటక ప్రజలు కూడా ఇలాంటి ఆరోపణలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా రాజకీయం చేయడానికి రీజన్ రీజన్ ఉందంటారా మేడం మామూలుగా?
అదేం లేదు, ఆయనకి ఏంటంటే ఆయన స్వార్థం అంతే. ఇప్పుడు ఏమంటే ఏ ప్రజలైనా మంచిగానే ఉంటారండి. వాళ్ళు కర్ణాటక వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ, తమిళనాడు వాళ్ళ, లేకపోతే కేరళ వాళ్ళ కాదు. ప్రజల్ని మనం తప్పు పట్టక్కర్లే. రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఇలాంటి ఆటలు ఆడతారు. ఇవాళ రాజకీయ నాయకుల భూములే ఉన్నాయి కాబట్టి devanahalli ఆ విమానాశ్రయం పక్కన అవి చాలా కాస్ట్లీ భూములు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవి చాలా సారవంతమైనవి, రైతులు ఇవ్వమంటున్నారు అని రైతుల మీదకి తోస్తున్నారు. అసలు ఇవ్వమన్నది పారిశ్రామికవేత్తలు కాదు, ఇంకా సారీ అసలు ఇవ్వనన్నది రైతులు కాదు, ఈ రాజకీయ నాయకులు. కాబట్టి వాళ్ళు అన్యాయంగానో అక్రమంగానో మరి ఏ రకంగా సంపాదించుకున్న భూములో అవి వాటిని ఇవ్వనంటున్నారు. కాబట్టి మొట్టమొదటిసారి మీ కర్ణాటకలో ఇలాంటి ఒక సమస్య తలెత్తింది. ఏమంటే ఎక్కడైనా ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యను పరిష్కరించుకోండి, లేదంటే మీకు మార్గం చూపిస్తామని ఏ రాష్ట్రమైనా అంటే తప్పే ఉంది అందులో. దానికోసం మీరు లోకేష్ని తిట్టడం ఎంతవరకు సబబు? తప్పు కదా. కాబట్టి ఇవాళ లోకేష్ని చూసి ఓర్వలేకపోతుంది కర్ణాటక ప్రభుత్వం, ఇటు ఓర్వలేకపోతున్నాడు Jaganmohan Reddy.
Okay okay madam, thank you.
Thank you.